ప్రతిరోజు సామెతలలో ఆగస్టు 10 సామెతలు 10వ అధ్యాయంలో ఉన్న 32 వచనములు. సొలొమోను చెప్పిన సామెతలు. జ్ఞానము గల కుమారుడు
జ్ఞానము గల కుమారుడు
తండ్రిని సంతోషపరచును.
తండ్రిని సంతోషపరచును.
బుద్ధి లేని కుమారుడు
బుద్ధి లేని కుమారుడు
తన తల్లికి దుఃఖము పుట్టించును.
తన తల్లికి దుఃఖము పుట్టించును.
భక్తిహీనుల ధనము
భక్తిహీనుల ధనము
వారికి లాభకరము కాదు.
వారికి లాభకరం కాదు.
నీతి మరణము నుండి రక్షించును.
నీతి మరణము నుండి రక్షించును.
యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు.
యెహోవా నీతిమంతుని ఆకలి
ఆకలిగొననీయడు.
ఆకలి కొననీయడు.
భక్తిహీనుని ఆశను
భక్తిహీనుని ఆశను భంగము చేయును.
భంగము చేయును. బద్ధకముగా పనిచేయువాడు
బద్ధకముగా పనిచేయువాడు
దరిద్రుడగును.
దరిద్రుడగును.
శ్రద్ధ గలవాడు
శ్రద్ధ గలవాడు
ఐశ్వర్యవంతుడగును.
ఐశ్వర్యవంతుడగును.
వేసవి కాలమున కూర్చువాడు
వేసవికాలమున
బుద్ధిగల కుమారుడు.
బుద్ధిగల కుమారుడు.
కోతకాలమందు నిద్రించువాడు
కోతకాలమందు నిద్రించువాడు
సిగ్గుపరచు కుమారుడు.
సిగ్గుపరచు కుమారుడు.
నీతిమంతుని తల మీదికి
నీతిమంతుని తల మీదకి
ఆశీర్వాదములు వచ్చును.
ఆశీర్వాదములు వచ్చును.
బలాత్కారము
బలాత్కారము
భక్తిహీనుని నోరు మూసివేయును. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట
నీతివంతుని జ్ఞాపకము చేసుకొనుట
ఆశీర్వాదకరమగును.
ఆశీర్వాదకరము.
భక్తిహీనుల పేరు
భక్తిహీనుల పేరు
అసహ్యత పుట్టించును.
అసహ్యత పుట్టించును.
జ్ఞానచిత్తుడు
జ్ఞానచిత్తుడు
ఉపదేశము అంగీకరించును.
ఉపదేశము అంగీకరించును.
పనికి మాలిన వదరుబోతు
పనికి మాలిన వదరుబోతు
నశించును.
నశించును.
యథార్థముగా ప్రవర్తించువాడు
యథార్థముగా ప్రవర్తించువాడు
నిర్భయముగా ప్రవర్తించును.
నిర్భయముగా ప్రవర్తించును.
కుటిల వర్తనుడు
కుటిల
బయలుపడును.
బయలుపడును.
కనుసైగ చేయువాడు
కనుసైగ చేయువాడు వ్యర్థ పుట్టించును.
వ్యర్థ పుట్టించును. పనికి మాలిన వదరుబోతు నశించును.
నశించును.
నీతిమంతుని నోరు జీవపు ఊట.
జీవపు ఊట.
భక్తిహీనుల నోరు
భక్తిహీనుల నోరు
బలాత్కారము మరుగుపరచును.
బలాత్కారము
పగ కలహమును రేపును.
పగ కలహమును రేపును.
ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
వివేకుని పెదవులయందు
వివేకుని పెదవులయందు
జ్ఞానము కనబడును.
జ్ఞానము కనబడును.
బుద్ధిహీనుని వీపునకు
బుద్ధిహీనుని
బెత్తమే తగును.
బెత్తమే తగును.
జ్ఞానులు
జ్ఞానులు
జ్ఞానము సమకూర్చుకొందురు.
జ్ఞానము సమకూర్చుకుందురు.
మూఢుల నోరు
మూఢుల నోరు
అప్పుడే నాశనము చేయును.
అప్పుడే నాశనము చేయును.
ధనవంతుని ఆస్తి
ధనవంతుని ఆస్తి
వానికి ఆశ్రయ పట్టణము.
వానికి ఆశ్రయపట్టణము.
దరిద్రుని పేదరికము
దరిద్రుని పేదరికము
వానికి నాశనకరము.
వానికి నాశనకరము.
నీతిమంతుని కష్టార్జితము
నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము.
జీవదాయకము. భక్తిహీనునికి కలుగు వచ్చుబడి
భక్తిహీనులకు కలుగు వచ్చుబడి పాపము పుట్టించును.
పాపము పుట్టించును. ఉపదేశము అంగీకరించువాడు
ఉపదేశము అంగీకరించువాడు
జీవ మార్గములో ఉన్నాడు.
జీవ మార్గంలో ఉన్నాడు.
గద్దింపునకి లోబడని వాడు
గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పును.
త్రోవ తప్పును. అంతరంగమున
అంతరంగమున
పగ ఉంచుకునివాడు
పగ ఉంచుకునివాడు అబద్ధికుడు.
అబద్ధికుడు. కొండెము ప్రచురము చేయువాడు
కొండము
బుద్ధిహీనుడు. విస్తారమైన మాటలలో
విస్తారమైన
దోషముండక మానదు.
దోషముండక మానదు.
తన పెదవులను మూసుకునివాడు
తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు. నీతిమంతుని నాలుక
నీతిమంతుని నాలుక
ప్రశస్తమైన వెండి వంటిది.
ప్రశస్తమైన వెండి వంటిది.
భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది.
పనికి మాలినది.
నీతిమంతుని పెదవులు
నీతిమంతుని పెదవులు
అనేకులకు ఉపదేశించును.
అనేకులకు ఉపదేశించును.
బుద్ధి లేకపోవుట చేత
బుద్ధి లేకపోవుట చేత
మూఢులు చనిపోవుదురు.
మూఢులు చనిపోవుదురు.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము
ఐశ్వర్యమిచ్చును.
ఐశ్వర్యమిచ్చును.
నరుల కష్టము చేత
నరుల కష్టము చేత
ఆ ఆశీర్వాదము
ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
ఎక్కువ కాదు. చెడు పనులు చేయుట
చెడు పనులు చేయుట
బుద్ధిహీనునికి ఆటగానున్నది.
బుద్ధిహీనునికి ఆటగానున్నది.
వివేకికి
వివేకికి
జ్ఞాన పరిశ్రమ చేయుట అట్టిదే.
జ్ఞాన
భక్తిహీనుడు దేనికి భయపడునో
దేనికి భయపడును
అదే వాని మీదికి వచ్చును.
అదే వాని మీదకు వచ్చును.
నీతిమంతులు ఆశించునది
నీతిమంతులు ఆశించునది
నీతిమంతులు ఆశించునది
నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును.
వారికి దొరుకును. సుడిగాలి వీచగా
సుడిగాలి వీచగా
భక్తిహీనుడు లేకపోవును.
భక్తిహీనుడు లేకపోవును.
నీతిమంతుడు
నీతిమంతుడు
నిత్యము నిలుచు
నిత్యము నిలుచు
కట్టడము వలె ఉన్నాడు.
కట్టడము వలె ఉన్నాడు.
సోమరితనను
సోమరితనము
పనిపెట్టు వారికి
పనిపెట్టు వారికి
పండ్లకు పులుసు వంటివాడు,
పండ్లకు
కండ్లకు పొగ వంటివాడు.
కండ్లకు
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట
భయభక్తులు కలిగి ఉండుట
దీర్ఘాయువునకు కారణము.
దీర్ఘాయువుకు కారణము.
భక్తిహీనుల ఆయుష్
భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును.
తక్కువైపోవును. నీతిమంతుల ఆశ
నీతిమంతుల ఆశ
సంతోషము పుట్టించును.
సంతోషము పుట్టించును.
భక్తిహీనుల ఆశ
భక్తిహీనుల ఆశ
భంగమైపోవును.
భంగమైపోవును.
యథార్థవంతునికి
యథార్థవంతునికి
యెహోవా ఏర్పాటు
యెహోవా ఏర్పాటు
ఆశ్రయదుర్గము.
ఆశ్రయదుర్గము.
పాపము చేయువారికి
పాపము చేయువారికి అది నాశనకరము.
అది నాశనకరము. నీతిమంతుడు
నీతిమంతుడు
ఎన్నడూనూ కదిలింపబడడు.
ఎన్నడూ కదిలింపబడడు.
భక్తిహీనులు దేశములో నివసింపరు.
దేశములో నివసింపరు.
నీతిమంతుని నోరు
నీతిమంతుని
జ్ఞానోపదేశమును పలుకును.
జ్ఞానోపదేశమును పలుకును.
మూర్ఖపు మాటలు పలుకు నాలుక
మూర్ఖపు మాటలు
పెరికివేయబడును.
పెరికివేయబడును.
నీతిమంతుని పెదవులు
నీతిమంతుని పెదవులు
ఉపయుక్తములైన సంగతులు పలుకును.
ఉపయుక్తమైన సంగతులు పలుకును.
భక్తిహీనుల నోట
భక్తిహీనుల నోట
మూర్ఖపు మాటలు వచ్చును.
మూర్ఖపు మాటలు వచ్చును.
ఇంతటితో సామెతలు 10వ అధ్యాయంలో ఉన్న 32 వచనములు పూర్తి చేయబడినవి.